పరిష్కరించాలి సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. సివిల్ సప్లై హమాలీల సమస్యలను వెంటనే అమలు చేయాలి. పెంచిన జీవోను తక్షణమే అమలు చేయాలి. పెంచిన జీవోను వెంటనే తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ గత నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై హమాలీలు చేస్తున్నటువంటి సమ్మె ఈరోజు నాలుగో రోజు చేరుకున్న సందర్భంగా ఈరోజు Morthad మండలంలోని సివిల్ సప్లై హమాలీ వాళ్ళు చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము రావడం జరిగింది. ప్రధానంగా మన సివిల్ సప్లై హమాలీలు ఎంచుకున్న ఏదైతే ఉన్నదో రకరకాల వాళ్ళు డిమాండ్లు పెట్టినప్పటికీ గత ప్రభుత్వము చేయలేని పనులని ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి ఇలా హమాలీలు గెలిపించడంతో ఇలా కొత్తగా రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పడడం జరిగింది. కానీ ప్రతి సంవత్సరం రేట్ల ఒప్పందంలో భాగంగా గత ఆరు నెలల క్రితము సివిల్ సప్లై కార్పొరేషన్ ఇరవై ఆరు రూపాయలు ఉన్నటువంటి క్వింటాల్కు ఇరవై తొమ్మిది రూపాయలు పెంచుతూ మూడు రూపాయలు అదనంగా పెంచి ఇరవై తొమ్మిది రూపాయలకు అమలు చేస్తున్నామని చెప్పనేసి జీవోనైతే విడుదల చేశారు. కానీ దాన్ని అమలు చేయడం లేదని చెప్పే ఆలోచనతోని రాష్ట్ర వ్యాప్తంగా అనేక సార్లు ప్రభుత్వాలకు విన్నవించినా పట్టించుకోకపోవడంతో తిరిగి ఇలా సివిల్ సప్లై హమాలీలు సమ్మెకు పూనుకోవడం జరిగింది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి సర్కారు దయచేసి తక్షణమే హమాలీల సమస్యలను పరిష్కరించాలని చెప్పని మేము కోరుతా ఉన్నాము. ఇప్పటికే పేదలకు అందాల్సిన రేషన్ బియ్యము ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి. కాబట్టి ఇలా పేదల ఆగ్రహానికి గురికాకన్నా ముందే ఇలా హమాలీల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.